Paduta teeyaga చల్లగా.
శిల్ప ఎంపిక చేసుకున్న పాట ఆహా, Veturi గారి రచన, RD Burman సంగీతం, Balu ఆశా గారితో కలిసి పాడింది Chinni Krishnudu సినిమా నుంచి Jeevitham సప్తసాగర తీరం. పాట అనౌన్స్ చేయకముందే తను ఇలా అంటున్నాడు, అదేమిటో చెప్తాడు మీకు తర్వాత.
Jeevitham సప్తసాగర గీతం, వెలుగు నీడల వేదం, సాగని పయనం, కల ఇలా కౌగిలించే చోట, కల ఇలా కౌగిలించే చోట. Jeevitham సప్తసాగర గీతం, వెలుగు నీడల వేదం, సాగని పయనం, కల ఇలా కౌగిలించే చోట, కల ఇలా కౌగిలించే చోట. ఏది భువనం ఏది గగనం తారా తోరణం, ఈ చికాగో సెల్ఫీ టవర్ స్వర్గ సోపానము. ఏది సత్యం ఏది స్వప్నం డిస్నీ జగతిలో ఏది నిజమో ఏది మాయో తెలియని లోకము. బ్రహ్మమానస గీతం మనిషి గీసిన చిత్రం చేతనాత్మక శిల్పం మతి కృతి పల్లవించే చోట మతి కృతి పల్లవించే చోట Jeevitham సప్తసాగర వేదం వెలుగు నీడల వేదం సాగని పయనం కల ఇలా కౌగిలించే చోట కల ఇలా కౌగిలించే చోట. ఆ ఆ ఆ.
బాలుగారు తీవ్రమైన సార్ ఈ పాట గురించి మేము మొన్న అంటే ఒక ఎపిసోడ్ జరుగుతున్నప్పుడు నేను బాలుగారు ఈ పాట గురించి చర్చించుకున్నాం. ఈ పాట రాయబడిన విధానం, స్వరపరచబడిన విధానం గురించి మాట్లాడుకు మాట్లాడుకుంటూ ఎంతో లీనమైపోయాం ఈ పాటతో. అది అనుకోకుండా ఈరోజు ఈ పా తను పాట పాడడం జరిగింది. సార్, నాకు ఒక చిన్న అనుభవం ఉంది. సినిమా కోసం నన్ను ప్రేమాయ నమః అనే ఒక చిత్రం కోసం అమెరికా గురించి ఒక పాట రాయమన్నారు. అప్పుడు నేను ఒక ఒక పాట రాశాను. ఒకసారి ఆ పాట నేను చెప్తాను. దాంట్లో అమెరికా నేను ఎంతవరకు వెళ్ళలేదు. ఆ పాట రాయ రాసేప్పుడు అంతకుముందు వెళ్ళలేదు. పాట రాశాను ఒక పుస్తకం చదివి. తన వదనంలోన వాషింగ్టన్ వైట్ హౌసు, తన హృదయంలోన యూనివర్సల్ స్టూడియోసు, జడకుప్పెల్లోన న్యూజెర్సీ గార్డెన్స్, ఎద పొంగుల్లోన వర్జీనియా మౌంటైన్స్, నయనాలలోన న్యూయార్క్ టైమ్స్, నయగారంలోన నయగర ఫాల్స్, తన మాటల్లో వింటున్నాను పీట్స్బర్గ్ వెంకటేశుని సుప్రభాత గీతిక. అమెరికా అమెరికా అందమైన అమ్మాయి లాంటి అమెరికా, అంతులేని ఆనంద నిధుల అమెరికా, ఎంత చూసినా తనివి తీరని కవళిక, ఎంత చదివినా అర్థం కాని తికమక, ఆంధ్ర యువకుడి కందిస్తోంది ఆహ్వాన పత్రిక అమెరికా అంటూ రాశానండి. ఆ పాట రాసి అమెరికా గురించి రాసిన మొట్టమొదటి రచయిత నేనే చాలా గర్వంగా విర్రవీగిపోయాను కొన్నాళ్ళు. తర్వాత ఒకరోజు వాకింగ్ చేస్తూ ఎఫ్ఎంలో ఈ పాట వచ్చిందండి. దెబ్బకి నా గర్వమంతా అణగారిపోయింది. Veturi గారు ఎప్పుడో రాశారు చిన్నికృష్ణుడి సినిమాలో, మీరు ఎప్పుడో పాడారు, RD Burman గారు ఎప్పుడో చేశారు. ఆ పాట చూస్తున్నప్పుడు, చరణాలు చూస్తున్నప్పుడు ఎంత గొప్ప భావోద్వేగం వచ్చిందంటే, ఆ లిబర్టీ శిల్పశిలలో స్వేచ్ఛా జ్యోతులు, ఐక్యరాజ్ ఐక్యరాజ సమితిలోన కలిసే జాతులు, బ్రహ్మ మానస గీతం, మనిషి గీసిన చిత్రం, చేతనాత్మక శిల్పం, దృష్టి కందని దృశ్యం, కవులు రాయని కావ్యం అన్నారు Veturi గారు. కృషి ఖుషి సంగమించే చోట, కళ ఇలా కౌగిలించే చోట, మతి కృతి పల్లవించే చోట. ఇంతకంటే భావుకత్వం ఏముంటుంది అమెరికా గురించి? నిజంగా అమెరికా జన్ జన్మ ధన్యమైపోయింది Veturi గారు తన ఆ పాట రాయడంతో. ఒకసారి ఒక చిన్న ఏంటంటే చివర ఒక మాట చెప్పాలి. భరణి గారు అమెరికా వెళ్ళినప్పుడు లిబర్టీ స్టాచ్యూ ముందు నిలబడిన తర్వాత ఎవరో, సార్ లిబర్టీ స్టాచ్యూని చూస్తున్నారు కదా, దీని గురించి ఏదైనా ఒక కవిత చెప్పండి అంటే భరణి గారు ఒక మాట అన్నట్ట, ఇక్కడ లిబర్టీ స్టాచ్యూ అన్నట్ట.
అర్థమయ్యే వాళ్ళు నవ్వుకోండి, అర్థమైన వాళ్ళు చప్పట్లు కొట్టండి. ఎంత చిలిపిగా అన్నాడు అన్నమాట. ఇక్కడ లిబర్టీ స్టాచ్యూ. చాలా బాగుంది, చాలా బాగా పాడావు తల్లి, చాలా చాలా బాగా పాడావు.
Thank you sir. Thank you.
అయినా మళ్ళీ వీడు పాడావంటూ కమా ఏంటి అని అంటున్నావా? ఆశా భోన్స్లేకి ఒక స్టైల్ ఉంది, మాట్లాడే పాట తెలుగు రాదు కాబట్టి కొన్ని అక్షరాలు ఆవిడ అలా తేలిగ్గా అంటుంది. నువ్వు అలా అనాల్సిన అవసరం లేదు. ఆవిడ స్టైల్లో పాడు, అక్షరాలను తెలుగు అమ్మాయిలాగా ఉచ్చరించు. అదొక్కటే నేను చెప్పదలుచుకున్నది. మిగతా అంతా ఫస్ట్ క్లాస్గా పాడావు. నాకు ఈ పాట మీద నీకు ఎంత ఇష్టం ఉందో నాకు అర్థమైంది. ఎంత అందంగా పాడావో, చాలా బాగా పాడావు. ఎందుకంటే నేను నీ గురించి చెప్పలేను. బాగా చాలా బాగా.
paduta teeyaga చల్లగా.